ఒక చిన్న కప్పు రైస్కి ఇలా వేడివేడి రైస్ని ఇలా స్పూన్ తోటి ఇలా నొక్కుకోవాలండి. అన్నమంతా ఇలా నొక్కుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను, హాఫ్ స్పూను. ఒక చిన్న గ్లాసుడు పాలు అండి, పాలు తీసుకుంటున్నాను. ఒక టూ టేబుల్ స్పూను కర్డ్ తీసుకుంటున్నాను. ఇదంతా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న మిశ్రమానికి దద్దోజనానికి నేను తాలింపు వేసుకుంటున్నానండి. స్టవ్ వెలిగించుకొని పోపుకు నెయ్యి తీసుకోవాలండి. నెయ్యి తీసుకొని దానికి తాలింపు గింజలు వేసుకుంటున్నాను. కొంచెం శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర. దీనికి స్పెషల్ మిరియాలండి, మిరియాలు వేసుకోవాలి. తాలింపులో రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి వేసుకొని కరివేపాకు వేసుకొని తాలింపునంతా ఇలా కలుపుకోవాలండి. కొంచెము పసుపు యాడ్ చేస్తున్నాను. తాలింపు అంతా తాలింపు అంతా కలుపుకొని అందులో కొంచెం కొత్తిమీర, తర్వాత ఇంగువ వేస్తున్నాను. అంతే అండి, పోపు అంతా చక్కగా గోలిపోయింది. ఇప్పుడు తాలింపును మనం దద్దోజనంలోకి తీసుకొని అంతా కలుపుకోవాలండి. ఇది టెంపుల్ స్టైలు దద్దోజనం అండి. అంతే అండి, టెంపుల్ స్టైలు దద్దోజనం రెడీ అయిపోయింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share, comment చేయండి.